Praise the lord. 85 సెకండ్ల గడియారం, దీనిని డూమ్స్ డే క్లాక్ అని అంటారు. దేవుని రాకడ దగ్గరగా ఉంది అనే వర్తమానాలతో ఈ మధ్య యూట్యూబ్లో దీని గురించి విస్తృతంగా మనం వింటున్నాము. దేవునిలో లేని మేధావులు సైతం దీని ప్రభావం వలన ప్రపంచంలో ఎటువంటి స్థితి ఉండబోతుంది అని విశ్లేషించటం కూడా మనకు కనపడుతుంది. ఈ గడియారాన్ని 1947వ సంవత్సరంలో శాస్త్రవేత్తలు ఏర్పాటు చేశారు. ఇది ప్రపంచ పరిస్థితులను సూచించే ఒక మాదిరి గడియారం మాత్రమే. ప్రపంచాన్ని ఆవరించి ఉన్న అశాంతి, యుద్ధ భయం, అణుముప్పు, ప్రకృతి అసమతుల్యతలు ఎంత తీవ్రమవుతున్నాయో చూపించడానికి దీన్ని ఉపయోగిస్తారు. ఇది దేవుని రాకడను లెక్కించదు. ఇది అంతానికి తేదీని చెప్పదు. ఇది దేవుని రాకడ కాలాన్ని లెక్కించే గడియారం అసలు కాదు. యూట్యూబ్లో దీని గురించి వచ్చే అనేక వర్తమానాలు దేవుని ప్రజలలో భయాన్ని, ఒక గందరగోళాన్ని నింపేవిగా ఉంటున్నాయి. దేవుని ప్రజల జీవితాలను నడిపించేది వారిలో నివసించే పరిశుద్ధాత్మ దేవుడు. గడియారాలు, సంఖ్యలు, వార్తలు, ప్రపంచ పరిస్థితులు మన నడకను, మన ప్రయాణాన్ని నిర్ణయించలేవు. ఈ సత్యాన్ని గుర్తించవలసిన అవసరత ప్రతి విశ్వాసికి కూడా ఉంది. క్రీస్తు యేసు ప్రభువు వారు కూడా ఇదే బోధించారు. అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయము 7వ వచనంలో, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మీ పని కాదు. అంటే దేవుని రాకడ ఎప్పుడు అన్నదానికన్నా మనము ఎలా జీవిస్తున్నాం అన్నదే ముఖ్యమైన విషయం. రెండవ రాజులు 6వ అధ్యాయంలో ఎలీషా పనివాడు చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి భయపడతాడు. అతనికి శత్రువుల గుర్రములు, రథములు మాత్రమే అప్పుడు కనిపించాయి. రెండవ రాజులు 6వ అధ్యాయము 16వ వచనంలో ఎలీషా, భయపడవద్దు, మన పక్షమునున్నవారు వారికంటే అధికులై ఉన్నారు అని పలికాడు. ఇక్కడ ఉన్న పరిస్థితులు భయాన్ని చూపించాయి, కానీ దేవుని వాక్కు విశ్వాసాన్ని ఇచ్చింది. రెండవ రాజులు 6వ అధ్యాయము 17వ వచనంలో ఎలీషా ప్రార్థించినప్పుడు దేవుడు ఆ పనివాని ఆత్మీయ నేత్రాలను తెరిచాడు. అప్పుడు అతడు చూసింది శత్రువుల రథాలు కాదు, అగ్ని గుర్రములను, అగ్ని రథములను. ఇదే ఈ రోజుల్లో ప్రతి విశ్వాసికి ఉండవలసిన అవసరమైన దృష్టి. ఈ కాలంలో మనకు అవసరమైనది భయాన్ని కలిగించే లోకజ్ఞానం కాదు, దేవుని కాపుదలను సూచించే ఆత్మజ్ఞానం. కొలసీలకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో పౌలు ఇలా చెప్పాడు, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి అని. ఇది ఎందుకు? యాకోబు 3వ అధ్యాయము 17వ వచనము, పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది. పైనుండి వచ్చేది భయాన్ని కాదు, సమాధానాన్ని ఇస్తుంది.
గొర్రెల కాపరులు దూత ద్వారా వారికి వచ్చిన క్రీస్తు జన్మను గురించిన ఆ శుభవార్త వాక్యాన్ని ఆధారంగా చేసుకొని ప్రయాణించారు. వారి ద్వారా ఎవరికి ఎటువంటి నష్టం కలగలేదు. కానీ జ్ఞానులు సృష్టిలో కనిపించిన నక్షత్రాన్ని సూచనగా తీసుకొని ప్రయాణించారు. వారు వాక్యం తెలిసిన వారే అయినా ప్రవచనాన్ని పూర్తిగా గ్రహించలేక హేరోదు దగ్గరకు వెళ్ళారు. ఇక్కడే అసలు ప్రమాదం అన్నది మొదలైంది. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వచనంలో నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలీలో నుండి లేచును. ఇక్కడ ప్రవచనం చాలా స్పష్టంగా చెప్తుంది, రాజు యాకోబు సంతానంలోనే పుడతాడు అని, అంటే ఇశ్రాయేలీలోనే. కానీ జ్ఞానులు ప్రవచనాన్ని తెలుసుకున్నారు, కానీ ఆత్మజ్ఞానంతో దానిని పూర్తిగా గ్రహించలేదు. అందుకే దేవుని వాక్యము కలిగిన యాజకులు, శాస్త్రులు ఉన్న చోటికి జ్ఞానులు వెళ్లకుండా దేవుని అభిషేకం ద్వారా కాక రాజకీయ అధికారంతో కూర్చోపెట్టబడిన యూదుడు కాని ఏశావు వంశానికి చెందిన ఎదోమీయుడైన హేరోదు రాజు దగ్గరకు వారు వెళ్ళారు. ఇక్కడ సమస్య అసలు ప్రవచనంలో లేదు. సమస్య ఏమిటంటే జ్ఞానులు సూచనను ఆధారం చేసుకొని దేవుని వాక్యాన్ని ఆత్మజ్ఞానంతో కాక మానవ జ్ఞానంతో అర్థం చేసుకున్నారు. రాజులు జన్మించేది రాజుల దగ్గరే అన్న మానవ తర్కంతో యూదుల రాజు హేరోదు రాజుకే జన్మిస్తాడు అని వారు ఊహించారు. ఆ ఒక్క మానవ ఆలోచనే ఎన్నో పసిబిడ్డల ప్రాణాలను నాశనంలోకి నెట్టిందో మీరు గ్రహించారా? ఇది మనకు నేర్పే సత్యం ఏమిటంటే, దేవుని వాక్కు మనలను నడిపిస్తే జీవం ఉంటుంది. కానీ వాక్యం లేకుండా కేవలం సూచనల మీద ఆధారపడితే మానవునిలోని దుష్టత్వం మన ప్రయాణాన్ని నాశనపు దిశగా మలచగలదు. అందుకే మన దృష్టి డూమ్స్ గడియారం మీద కాదు, పరిస్థితుల మీద అసలే కాదు. మన దృష్టి అగ్నిరథాల కాపుదల మీద, పైనుండి వచ్చు దేవుని వాక్కు మీద ఉండాలి. మనము శత్రువు చూపించే గుర్రాలు, రథాలు చూసి భయపడే పనివాళ్ళము కాదు. మనము ఎలీషాలాగా అగ్ని రథాల మధ్య నిలిచే విశ్వాసులము అన్న సత్యాన్ని మీరు గుర్తించారా? ఈ లోకం కూలిపోతున్నట్లు కనిపించినా, మనకు అనిపించినా, మన చుట్టూ పరలోకపు ప్రాకారాలు నిలిచే ఉన్నాయి, ఉంటాయి కూడా. అందుకే మనము ఉంచాల్సిన మన దృష్టి డూమ్స్ గడియారం మీద కాదు, అగ్నిరథాల మీద. మనము భయాన్ని కాదు, విశ్వాసాన్ని ఎంచుకుందాం. పరిస్థితులను కాదు, వాక్యాన్ని పట్టుకుందాం. ఎందుకంటే పైనుండి వచ్చేది సమాధానకరమైనది. పరిశుద్ధాత్మను కలిగి ఉండటం ఒక విషయం అయితే, పరిశుద్ధాత్మ చెప్పిన ప్రకారం నడవటం మరొక విషయం. దేవుని ఆత్మచేత నడిపింపబడువారే దేవుని కుమారులు. Praise Lord.